Welcome to me Srinu the traveller.
So ఇది చూడండి, బెల్లం ప్రసాదం చేస్తున్నారు సమ్మక్కకి.
చలో జై మాతాజీ.
అరే జీబీ ఆడేరా.
ఉదయ్ కుటే
సో ఇందాక మీరు సమ్మక్క దర్శనం చేసుకున్నారు, ఇప్పుడు మనం వచ్చి సారలమ్మ దర్శనానికి వెళ్తున్నాం. చూడండి ఎంత రష్ ఉందో. మీరు మనదే సేమ్ సమ్ మేడారందే పాత వీడియో చూస్తే అసలు రష్ ఉండదు. ఏదో జస్ట్ ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఉండే అప్పుడు టెంపుల్లో, మాతో పాటు ఇంకా ఫైవ్ సిక్స్ మెంబర్స్ లే, maximum ten to twelve members ఉండే అంతే. అసలు రష్ అనేది లేకుండే. కానీ ఇప్పుడు చూడండి ఎంతమంది రష్ ఉన్నారో. సో ఇందాక మీరు సమ్మక్క చూసారు, ఇది వచ్చి సారలమ్మ. సో చూడండి, ఇది ఇది మన India people towards our Hindu relation and our devotion. మనకు ఇంకా ఫిఫ్టీన్ డేస్ టైం ఉంది, ఇంకా ఫిఫ్టీన్ డేస్ టైం ఉంది జాతరకి. అయినా ఇప్పటికీ ఇంత రష్ స్టార్ట్ అవుతుంది ఇప్పటి నుండే. ఎలా అనిపిస్తుంది అంకుల్ మీకు? ప్రతి ప్రతి జాతరకు వస్తారా? ఎక్కడ, ఇక్కడనేనా? వరంగల్. వరంగలేనా? దగ్గరనే. మీ పేరేందమ్మా? పద్మ. పద్మ. ఇందాక బెల్లం అన్నా కదా, ఇది బంగారం. ఇక్కడ చూడండి, ఒక ఒక బంగారం కోసం ఎంతమంది ఎంత ఫైట్ చేస్తున్నారు చూడండి. నాకు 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 సో ఇక్కడ the value of బంగారం ఇదండి. ఇక్కడ బంగారం అంటే మనకు రియల్ అయిన గోల్డ్ కాదు, మనకిచ్చే ఈ బెల్లమే మనకి ఇక్కడ బంగారం. సో చూడండి ఎట్లా ఉంది ప్రస్తుతానికి రష్.
పాపా పాపా how your feeling?
Well అన్న, ఎక్కడ నుంచి మీరు? ఏ ఊరు? ఏ ఊరు?
సంగారెడ్డి.
సంగారెడ్డి. ఓకే, దేవుడు వచ్చారా? అమ్మ మొక్కు మొక్కున్నారా?
ఐదు మంది మొక్కినాం.
రైట్.
సరే, ఈసారి మరోసారి
ప్రతి జాతరకు వస్తారా? ఈసారి మొదటిసారి ఎట్లా అనిపిస్తుంది మరి? మొదటిసారి వచ్చిండ్రు
ఈ మరోసారి మంచిగా కనబడుతుంది. ఇంకా జనాలు లెక్క అవుతారు కానీ ఇప్పుడే వచ్చినాం మేము.
కానీ జాతర ఇంకా పదిహేను రోజులు ఉంది, మీరు తొందరగా వచ్చిండ్రు మరి.
మొదలు ఈ దర్శనం చేసుకుందామని వచ్చినాం. సరే.
చూస్తున్నా ఫ్రెండ్స్, ఇది పగిడిద్దరాజు.
పోయి పగడిద్దరాజు.
పగిడిద్దరాజు సమ్మక్క భర్త పగిడిద్దరాజు. ఇది ఇతరు గిరిజన రాజుగా పరిపాలించాడు. కాకతీయ రాజులను వ్యతిరేకంగా పోరాడడం జరిగింది. ఆ పోరాటం లోపల అమరులైపోయారు సమ్మక్క సారక్కలు. కాబట్టి గిరిజనులంతా కూడా తమ యొక్క తమ కొరకు అమరులైనటువంటి యొక్క ఈ అమరుల గురించి వారిని దేవతలుగా పూజించుకోవడం ఆనవాయితీగా ఉంది. ఇక్కడ జరిగేటువంటి పూజా విధానం మొత్తం కూడా గిరిజన సంస్కృతిలో పని జరుగుతుంది. హిందూ సంస్కృతి అదే
సో మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ ప పగడిద్దరాజు, అక్కడ సమ్మక్క, ఇక్కడ సారాలమ్మ. మీరు ఇక్కడ ఎక్కడ చూసినా మీకు ఇక్కడ పూజారులు అనేది ఉండరు. ఇక్కడ ఏంటంటే గిరిజన జాతరలు వీళ్ళే, వీళ్ళ అప్పటి పూర్వకాలం నుండి ఇప్పుడు కూడా వీళ్ళే అమ్మవారిని చూసుకుంటుండ్రు, వీళ్ళే పూజలు చేస్తారు. ఇక్కడ ఎలాంటి పూజలు ఉండరు.
మన ప్రజలు చాలా కష్టపడుతున్నారు. మరి ఈ విధంగా ఇంత మంచి కార్యక్రమం జరగాలంటే వీరు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తే ఇక్కడ అంతా కూడా ప్రొటెక్షన్ బాగుంటుంది. సార్, ఇప్పుడు ఎన్ని రోజులు చేస్తున్నారు ఇక్కడ డ్యూటీస్? వారం రోజుల నుంచి వారం నుంచి దాదాపు ట్వంటీ ఫోర్ అవర్ డ్యూటీ చేసినట్టు చేస్తుంటారు. ఎందుకంటే డైలీ టైం వస్తుందో ట్రాఫిక్ మార్నింగ్ వస్తుందో తెలియదు కాబట్టి వీరంతా కూడా అంటే వీరందరూ కూడా ఆడవర్స్లో కూడా అంటే ఎక్కువ ఎక్సెన్స్ డ్యూటీ చేస్తున్నారు. వీరందరికీ మరొకసారి నమస్తే పెడుతూ thank you sir. మీరు అందరి యొక్క సేవలు ఈ అమ్మవారి మీ అందరికీ కూడా కుటుంబాలకు చక్కటి ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటాం. Thank you అమ్మా. హైదరాబాద్ శ్రీశైలం ఇప్పుడు చాగాలి. ఓకే ఓకే. ఎట్లా వచ్చిరమ్మా? పొద్దున వచ్చి కారు వచ్చిందా? ఓకే. చాలామంది దూర దూర ప్రాంతాల నుండి కూడా రావడం జరిగింది. అందరూ కూడా దర్శనం చేసుకున్నారు. ఇట్లా కోళ్ళు ఎగురుతాం. ఈ కోళ్ళు ఎగరడం కూడా ఇక్కడ ఒక ప్రత్యేకమైన సంస్కృతి.
అంటే ఎగరేసి ఏం ఏం చేస్తారు అన్నట్టు.
అడుగుదాం ఆమె. అమ్మా ఇట్లా అమ్మా అమ్మా ఇట్లా ఏం చేయాలి? పట్టుకోవాలా మేము?
తల్లికి ఎగిరేయి,
మేము పట్టుకోవాలా?
తల్లికి మంచిగా మొక్కి ఎగిరేయి. సమ్మక్క సారలమ్మ
సో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఆనవాయితీ. ఇక్కడ ఇది ఒక ఆనవాయితీ.
అమ్మ ఇట్లా ఎప్పుడు నుంచి ఎప్పుడు ఎగురుతారు ఇట్లా?
జాతర దాకా, తిరువారం దాకా, తిరువారం దాకా.
జాతర దాకా. తిరువారం ఎప్పుడైంది?
జాతర అయిపోయినాక ఎనిమిది రోజులకు, ఎనిమిది రోజులకు లాస్ట్ కోసుడే కోసుడే.
ఎనభై రోజులకు అమ్మవారి కోడి అప్ప చెప్పాలి పొందిరే. మరి చూసా మనం పాపం వాళ్ళు పేదవాళ్ళు కాబట్టి వాళ్ళకు ఒక యాభై రూపాయలు ఇద్దాం. వాళ్ళు ఏం అడగలేదు, అయినా కూడా సంతోషంగా ఇస్తున్నా. అమ్మా నీకు కూడా ఇట్లా నీకు కూడా ఇరవై రూపాయలు ఇస్తున్నా. ప్రణతు ఇది మావాడు ఎగరేస్తాడు.
సో వాళ్ళు డబ్బులు ఏమి అడగలేదు, కాబట్టి సంతోషంగా మనం ఇస్తున్నాం, ఎందుకంటే దేవుడి కొరకు, పని కొరకు. ఓకే
సోనకై ఏమనదు,
నాకు భయం, కోడి భయం.
పట్టుకో, ఏం కాదు, పట్టుకొని ఇలా మీదికి.
కోడి తింటే కానీ కోడి వేయలేదు. అది కోడి కోడి. అందరు చల్లగా మొక్కండి. ఇచ్చే ఇరవై రూపాయలు. ఏ ఊరు? మిర్యాలగూడ నుంచి వచ్చినా? దూరం, చాలా దూరం నుంచి వచ్చింది. అమ్మవారి మొక్కుకోవడానికి మొక్కులు అప్పచెప్పిందా? మామూలు దర్శనానికి వచ్చిందా? చూసుకోవడానికి వచ్చిందా? ఫస్ట్ టైం వచ్చిందా? ఎట్లా అనిపించింది జాతర?
మంచిగానే ఉంది జాతర.
మీ దిక్కు ఏం జాతర అయితే? మిర్యాలగూడ దిక్కు
మాది ఎక్కువ పెద్దగట్టు జాతర అమ్మ.
పెద్దగట్టు జాతర. అది ఎప్పుడు?
అది వచ్చే సంవత్సరం వచ్చే సంవత్సరం లింగమంతుల పుణ్యానికి
దాని ఏమంటారు? పెద్దగట్టు ఏమంటారు జాతర? లింగమంతుల జాతర, అది పెద్దదే.
పెద్ద జాతర, కానీ ఇప్పుడు లేదు, అది వచ్చే సంవత్సరం. పోయిన సంవత్సరం అయిపోయింది.
వచ్చే సంవత్సరం అంటే ఒక సంవత్సరం ఇది ఉంటే ఒక సంవత్సరం అది ఉంటుందా?
అదే
లింగమంతుల జాతర. అక్కడ ఏ దేవుడు?
లింగమంతుల జాతర శివుడు లింగ
శివుడు, లింగకారుడు. ఓకే. సో ఇక్కడ మిర్యాలగూడ దగ్గర, మిర్యాల ఎంత దూరం?
త్రిపురారం మండలం బావసార్ దగ్గర.
ఓకే, మిర్యాలగూడ దగ్గర లింగమంతుల జాతర కూడా జరుగుతుంది. అది వచ్చే సంవత్సరం జరుగుతుందట. అది ఈ టైం జరుగుతుందా?
అదే టైం అది
ఈ టైం మాఘమాసంలో చూస్తారు.
లింగమంతుల పుణ్యం అని ఉంటుంది.
లింగమంతుల పుట్టినప్పుడు జరుగుతుందట.
అబ్బా what is this?
పగిడిద్ద రాజుల గద్దె ఇది. పగిడిద్ద రాజుల గద్దె. పగిడిద్ద రాజు అనేటువంటి వాడు ఈ యొక్క గిరిజన తెగ చెందినటువంటి ఒక నాయకుడు. అడుగుదాం ఆయన,
గోవిందరాజు పగడిరాజు డిఫరెన్స్ ఏంటి?
అడుగుదాం. ఇది ఎవరు పెద్ద మనిషి? పగిడిద్ద రాజు అంటే ఎవరు? సమ్మక్క ఏం కావాలి?
సమ్మక్క సమ్మక్క భర్త,
భర్త. గోవిందరాజులు అంటే
సమ్మక్క పగిడిద్దరాజు తమ్ముడు
పగిడిద్దరాజు గోవిందరాజులా?
పగిడిద్దరాజు గోవిందరాజు.
మన మీ మీరు మీరు కూడా కోయలేనా?
తీసుకొచ్చిరా చిలకల గట్టు నుంచి దేవుణ్ణి, దేవుణ్ణి తీసుకొచ్చిరా ఇడికే చిలకల గట్టు నుంచి లేదా?
పెట్టు. ఇది పగిడిద్దరాజు, అది గోవిందరాజు అట.
అది గోవిందరాజు, ఇది పగడిదరాజు అట.
గోవిందరాజు.
సో ఇది పగడిద్దరాజు, అది గోవిందరాజు, వీళ్ళిద్దరు బ్రదర్స్ అంట.
చాలా మంది భక్తులు ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టడం జరుగుతుంది.
ఈ మూడు మీ రెండు
ఇటు ఇటు ఇటు
గిడ గిడ గిడ
సపోర్ట్.
ఒకదాని కొట్టు, ఇది ఆడ కొట్టేసేది ఒకదాని.
సో ఇందాకనే ఇప్పుడు మనకు ఒకరు ఒకరు చెప్పారు, ఇక్కడ మన ప్రస్తుతానికి ఇట్లా ఉంది కదా, మన లోపల నిలబడుతుంది కదా, మనకి పర్టికులర్గా టైం వచ్చినప్పుడు అంటే పర్టికులర్గా ఫిఫ్టీన్ డేస్ తర్వాత జాతర అనేది పర్టికులర్గా స్టార్ట్ అయినప్పుడు అప్పుడు ఇక్కడ బంగారంని ఇప్పుడు ఇప్పుడు డైరెక్ట్ పోయి అక్కడ ఇస్తున్నారు కదా. సో అప్పుడు బంగారము ఇట్లా డైరెక్ట్ ఇక్కడ నుండి అటు త్రో చేయాలంట, అటు వేస్తే అక్కడ పడుతుంది. సో అది కూడా అక్కడ నుండి ఇక్కడ తెచ్చి ఇక్కడ మనకి ఇందులో వేస్తారంట. సో ఇప్పుడు మనకి అట్లీస్ట్ లోపల పోనీ ఇస్తున్నారు, ఆ టైంకి అయితే మనం ఇక్కడ నుండి సెల్ఫ్ ఇట్లా వెళ్ళిపోవాలంట మొక్కుకొని, బంగారం ఉంటే ఇక్కడ నుండి అటే లోపలికి వేసేయాలంట.
వీళ్ళందరూ మనోళ్ళే.
ఇదిగో. ఏ అది
ఉట్టప్పుడు చేస్తారు ఇప్పుడు అంటే
ఉత్తప్పుడు చేస్తాం ఈ పని, ఉత్తప్పుడు చేస్తాం. ఇప్పుడు తెలిసిన వాళ్ళు రమ్మంటారు.
ఎక్కడెక్కడ తిరుగుతారు? ఎక్కడ తిరుగుతారు? ఏ ఊరు?
మన తెలంగాణ తెలిసిన వాళ్ళు ఉంటే అది వైజాగ్, విజయవాడ అక్కడ కూడా పోతాం.
తెలంగాణ. ఈ చెట్లన్నీ ఎక్కడ సంపాదిస్తారు మీరు?
ఇక్కడే సిరికలగట్టు, సీలేరు, చిత్రకొండ, పాపికొండ, భద్రాచలం, ఏర్లు, ఆ మర్రలు మతగే, పిట్టకాలు, రాయగంస, పరంస అని ముడేశ్వరి అని ముడేశ్వరుడు jampannavagu లో సెలిపే చెట్టుకు జపం చేసుడు, పాతి పెట్టుడు, బొమ్మని చేసుడు, బోర్లిచ్చుడే అట్లుంటుంది.
చీరలు కట్టుకునే ఏంటి అవి? ఏర్లు. సరే.
అన్ని చెప్తాం, ఇంగ్లీష్లో అన్ని చూస్తాం, అన్ని చెప్తాం.
అంతేనా? మరి నమ్ముతలేదా పిల్లగాన్ని ఇప్పుడు? పిల్లలు నమ్ముతలేదా మనల్ని?
నమ్మినప్పుడే దేవుడు, నమ్మకపోతే ఏది ఉండదు.
నమ్మినవా నమ్మిన వాళ్ళకు నమ్మిన నమ్మిన వాళ్ళకు దేవత, నమ్మిన వాళ్ళకు అమ్మవారు, నమ్మని వాళ్ళకి ఏమి లేదు. నమ్ముకుంటే గిన్నెలు ఉంటుంది, నమ్మకుంటే ఏం లేదు.
ఇప్పుడు ఒకటే పని నాన్న, మీ దాంట్లో విద్య లేదంటలేను, ఉంటుంది ఒక ఐదు శాతం తొంభై శాతం మంది ఉట్టినే డ్రెస్ వేసుకుని తిరుగుతారు.
చెప్పు.
అట్లా ఐదు శాతం ఉన్నది విద్య లేదంటలేను, మనకు తెలియదు ఎంతో గొప్ప ఉన్నది.
కరెక్ట్.
కానీ చాలామందికి
ఒక మాట, బ్రహ్మగీత,
నడుస్తున్నది యంత్రం ఎప్పటికి ఇచ్చుడే యంత్రం
ఒక బ్రహ్మగీత, ఒక బ్రహ్మగీతకు బ్రహ్మగీత అంటే ఒక జడ్జి, జడ్జికి ఎంతో మంది వకీలు ఉంటారు, కోర్టు వేసుకుంటారు అంటారు, ఒక డాక్టర్ ఉంటారు, పన్నెండు మంది కంపౌండర్లు ఉంటారు. దాని లెక్కన ఏనో ఒకడు ఉంటాడు తెలిసి, అందరు కాదు.
మనిషి రాత చేసి బ్రహ్మ మారుతాడా అది?
అది మారడు. బ్రహ్మ గీత ఎవరు మారరు. మనిషికి వచ్చే కష్టం మనిషే మారుతాడు, పోతుంది పోతుంది. అది మనిషి మారేవాడు కూడా పోతాడు, మార్పించుకునేవాడు కూడా పోతాడు. కానీ మధ్యలో వచ్చిన దానికి సాధ్యత జ్వరం వస్తుంది, సూర్య గోలేసుకుంటే పోతుంది.
అవును అవును.
కానీ పుట్ట నుంచి ఉంది, ఎవరి నుంచి కాదు.
ఈ మరుగు మందే ఉందా అసలు?
ఉన్నది.
మరుగుమంది ఇప్పుడు మనందలో పుట్టలేదు. కర్తాయోగం కృతాయోగం దాపారంలో వచ్చింది అది కలియోగం దాకా. మరుగుమంది అనేది అల్లిరానికి అర్జున్ వాడు పెట్టిండు, తిరిగిండు.
ఏ
కానీ మరుగుమందు ఉంది, కానీ మనసు మరుగుమందు కావాలి.
అంతేనా?
అదే
కాకపోతే మరుగుమందు లేదనుకున్నా కానీ అందరూ తెలియదు, అందరు తెలియదు, తెలిసినోడు ఇయ్యడు.
అది తెలియదు. ఏ బాత్ కర్తా తో క్యా ढोल बजा रहा.
నేను అరే సునాబాయ్, మరుగుమందు లేరు. మరుగుమందు కర్తాయోగం, కృతాయోగం, దాపారం, కలియోగం. మన కలియుగం ముందులే భారతములా పుట్టింది. అర్జునుడు అల్లిరానికి మరుగుమందు అని తిరిగిండు, కానీ తనలో పాలైండు. మరుగుమందు లేదు, మనసే మందు, నమ్మక విశ్వాసం.
అంతే
ఓకే సార్.
అంతే అంతే. చాలా బాగా అయిపోయింది.
నీ పేరేం సార్?
శ్రీనివాసరావు.
శ్రీనివాసరావు. ఈ సంవత్సరం గురుబలం సార్. రెండు మూడు పనులు అయితే సార్, ఒకటి ప్లాట్ కొంటావు, శుభకార్యం చేస్తావు, ప్లాట్ కొంటావు, శుభకార్యం చేస్తావు, మంచిగా జరుగుతుంది ఈ సంవత్సరం.
శుభం పలుకు, శుభం పలుకు, శుభం పలుకు, తప్పే ఉన్నది.
శుభమే, నీకు చెడు అనేది లేదు కదా. గ్రామాల్లో కూడా మంచిగా ఉంది ఇప్పుడు నీకు లాభం మొత్తం భగవంతుని అందులో ఉన్నాడు, జపం అవుతుంది, కోరిక గెలుస్తుంది.
శుభం పలుకు, శుభం పలుకు, శుభం పలుకు. ఏదో డైలాగు చెప్పు, రెండు మంచి ముచ్చట చెప్పు. నీదే ఊరు?
नहीं चाहिए भाई, क्या पीछे लगेगा.
కరీంనగరా? అక్కడ ఉంటా ఎప్పటికీ?
ఇక్కడ పండుగప్పుడు ఇక్కడ
ఆహా.
ఇక్కడ అన్ని చిలుకల
ఎవరింటి వాళ్ళు పోడే. నేర్చుకోర్రా మరి మీ గురువుల దగ్గర ఏమన్నా?
విద్య లేదు పని కాదు.
ఎలగందుల మఠంలో, ఎలగందుల బావుపేట, ఎలగందుల బావుపేట కరెక్ట్.
ఎలగందులు బహుపేట ఎలగందుల మఠం ఉండే ఉండే ఇప్పుడు డ్యామ్ వచ్చి పోయింది నలభై ఐదు సంవత్సరాల కింద.
అవును.
దేశానికి ఒక రైలు. మళ్ళా దాని తర్వాత చీర్లవంచకు డ్యామ్ వచ్చింది. చీర్లవంచ, కుదురుపాక, రుద్రారం, నీలోజిపల్లె, అనపురం, కొడుముంజ దేశానికి ఒకటి అయిండు. అంత అగ్రహారం అంటే అగ్రహారం చుట్టే ఉంది, ఎమలవాడ చుట్టే జనం.
అవును అవునవును.
కానీ భగవంతుడి మీద ఇక్కడికి వచ్చిన మూలికలు అమ్ముతాం. ఇక్కడి నుంచి భద్రాచలం పోతాం, అక్కడ కాకపోతే సిరిశైలం పోతాం, ఏడుపాయలకు పోతాం, అమ్మవారి చెట్లు అంత రాష్ట్రం అంతా అమ్ముతాం.
మీరంతా ఒకటే, ఒకటే కుటుంబమా?
అంత ఒకటే మా వాళ్ళు వీళ్ళంతా, మాది ఒక్కటే కుటుంబం, నా వాళ్ళే.
అంతే.
నా చెల్లి అత్తగారు, నా అత్తగారు, నా బిడ్డ అత్తగారు, నా కుటుంబం అంతా ఇదంతా నా వాళ్ళగానే.
మరి మీ పిల్లలు మీ పిల్లలు ఎవరు నేర్చుకుంటారా? ఇద్దరితో నేనా
కానీ సంస్థలు అనేది ఇది వెనకబడద్దు కదా. పిల్లలకు వందల ఇరవై మందిగా నేర్పుతున్నా నేర్పుతున్నా ఎందుకంటే ఇప్పుడు లోకానికి తెలవాలి కదా.
నేర్పుతుండ్రా? నేర్పాలి. అవునవును అవును అవును.
కొంతమంది వెనకటోళ్ళకు తెలుసు, ఇప్పుడు పిల్లలకు మీ పిల్లలకు తెలియదు. మా పిల్లలకు వందల ఇరవై మందికి నేర్పినా వీళ్ళ విద్య వాళ్ళకు నేర్పుతుంది. మా తాతలప్పుడు తరలప్పుడు ఇట్లా జరిగింది, ఇది ఉన్నది అనే గుర్తింపు ఒకటి అంతే.
విద్య అనేటువంటి చాలా గొప్పది.
దీనివల్ల దీనివల్ల
మన పురాతన భారతదేశ సంప్రదాయం లోపల ఎన్నో మంత్రతంత్రాలు, యోగశాస్త్రాలు, మూలికలు, వాటి మహిమలు, గొప్పతనం ఉన్నది.
అట్లా
చేసేవాళ్ళు కరెక్ట్ చేయాలి, ఉపయోగించుకునే వాళ్ళు కరెక్ట్ ఉపయోగించుకోవాలి, నమ్మేవాళ్ళు కరెక్ట్ నమ్మాలి.
అది నమ్మేవాడు కూడా నమ్మేవాడు కూడా కరెక్ట్ నమ్మేవాడు నమ్మ
అది సాధ్యమే, సాధ్యం కాదు లేదు, సాధ్యం కాదు లేదు. ప్రపంచం లోపల భగవంతుడి కృప ఉండాలి, గురువుల ఆశీర్వాదం ఉండాలి, అందరికీ చల్లగా ఉండాలి.
అది
రైట్, జై హింద్.
గురు లేని విద్య గుడ్డి విద్య, గురువు ఉన్నప్పుడే విద్య.
అంతే.
ఓనిక ఓనిక మొక్కుతారు ఆమెకు, ఓనికే మొక్కుతారు చెప్తా.
రైట్, వెరీ గుడ్. ఎవరికి మొక్కుతారు ఇప్పుడు? ఈ నెల ఇరవై ఐదు తారీఖు పోతున్నారు.
మళ్ళా ఇరవై తారీఖు ఆడోళ్ళే పర్మిషన్ లోపలికి పోవడానికి మూడు రోజుల ముందు సముద్రమే ఎర్రగా అవుతుంది.
రైట్, మంచిగా ఉంది. రైట్, నేను పోతున్నా. ఇరవై
ఒక వంద పీస్ తీసుకుంటా.
చూడమా? చూడదామా? అబ్బా చూడయిస్తావా?